భాను బాను దొడ్లో తులసి కోట పక్కన నవారు మంచం మీద గుట్టుగా పడి ఉన్న ఉతికిన బట్టల్ని మడత పెడుతున్న బాను తల తిప్పి చూసింది భాను శ్రీధర్ వచ్చాడమ్మా మడతపెడుతున్న చీరను ఉలిక్కిపడి వదిలేసింది భాను కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో ముఖాన పట్టిన చెమటను తుడుచుకుంటూ రేపు ఉదయం నిన్ను గుడివాడ తీసుకువెడతాడట అంటున్న మేనమామ వైపు విస్మయంగా చూడసాగింది నువ్వు ఒకసారి పిల్లల్ని చూస్తే బాగుంటుందని అన్నాడు అది కాదు మామయ్య వైపు పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు అది నాకు తెలియదంటావా పిల్లలు కూడా అమ్మను తీసుకురా డాడీ అని గొడవ చేస్తున్నారట అంటున్న నారాయణరావు గారు ఆగిపోయారు చామన ఛాయగా సన్నగా పొడవుగా ఉన్న భాను కళ్ళల్లో ఇంకా చెదిరిపోని విస్మయం పెదవుల మీద సన్నగా కదిలీ కదలని చిరునవ్వు ఆయన కళ్ళల్లో ఒక్క క్షణం రెపరెపలాడిన బాధవీచిక తెల్ల మబ్బులా తేలిపోగా భాను దగ్గరికి వెళ్ళి తల మీద చేయి వేసి నిమురుతూ వాత్సల్యంగా అన్నాడు నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా మీ నాన్నకిచ్చిన మాటను నేను నిలుపుకోలేకపోయాను చివరికి నిన్ను గొంతు బొంగురు పోయింది మామయ్య భాను అస్పష్టంగా అంది నీకు ఏ మార్గం చూపించకుండానే పోతానేమోనని ఎంత భయపడేవాడినో నీకు తెలీదు శ్రీధర్ చాలా యోగ్యుడు అతను ఇంజనీర్ అని ఆస్తిపరుడని ఆశపడి ఈ పెళ్లి చేయటం లేదమ్మా కేవలం అతను బుద్ధిమంతుడనే రెండో పెళ్లి వాడైనా సిద్ధపడింది ఇందాక అతనేమన్నాడో తెలుసా ఒకసారి భానుని తీసుకెళ్ళి పిల్లల్ని చూపిస్తాను మాస్టారు భానుకి ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు నాకు తెలిసిన కుర్రాడున్నాడు వెళ్ళి మాట్లాడదాం అన్నాడు వాడంత నిజాయితీగా అడుగుతుంటే నాకు ఎంత సంతోషమేసిందో తెలుసా నువ్వు సుఖపడతావనే నమ్మకం నాకు పూర్తిగా కలిగింది బాను నీకిక మంచి రోజులు వచ్చాయమ్మా శ్రీధర్ నిన్ను పువ్వుల మీద నడిపిస్తాడమ్మా నారాయణరావు గారు మితిమీరిన ఆనందంతో ఉద్వేగంగా అన్నారు మేనకోడలి పట్ల ఆయన వాత్సల్యం ఎనలేనిది నేను వెళ్ళి మీ అమ్మతోనూ అత్తయ్యతోనూ చెప్పి వస్తాను అని ఇంట్లోకి వెళ్ళిపోయారు భాను ఆ బట్ట మడత పెట్టే ఓపిక్ కూడా లేని దానిలా ఆ మట్టునే మంచం మీద వాలిపోయింది ఇరవై సంవత్సరాల క్రితం తండ్రిని కోల్పోయి తల్లి కొంగు పట్టుకొని అమాయకంగా మేనమామ ఇంట అడుగుపెట్టినప్పుడు ఇక నుండి మనం ఇక్కడే ఉండాలి అని తల్లి చెప్పగానే బిక్కముఖం పెట్టిన పదేళ్ల బాను అప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడే ఉండిపోయింది సావిత్రి బాను ఒక ఏడు వాళ్ళు ఒక్కడే కొడుకు సేను తర్వాత వసంత రాధ వాళ్ళ చదువులు ఆటపాటలు నిర్విఘ్నంగా కొంతకాలం సాగిపోయినాయి పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఆర్థిక చిక్కులు ప్రారంభమైనాయి అందులో ఆడపిల్లలు ఇంత ఉన్నవాళ్ళు చకచకా ఎదిగి తోటకూర కాడల్లా పెరగడంతో ప్రకృతి సిద్ధమైన మార్పులు బట్టలు చదువులతో నారాయణరావు గారు ఊపిరి తిప్పుకోలేకపోయారు దానికి తోడు చాలీ చాలని జీతాలు అన్నపూర్ణమ్మ గారు భర్త తరపున వచ్చిన ఎకరం పొలం మీది ఐవేజు ఇంటి క్రిందే వాడేస్తుంది అయినా రోజు రోజుకి చుక్కలంటుతున్న ధరలు ముందు ఎంత ఆదాయం చాలేది కాదు ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వీళ్ళే కారణం అన్నట్టు తల్లి కూతుళ్ళు కనిపిస్తారు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయిన తల్లి కూతుళ్ళను చూస్తుంటే రాజేశ్వరమ్మ గారికి కోపం విసుగు ఎక్కువ రాసాగాయి చాలదన్నట్లు రాయిలా తిరుగుతుండే అన్నపూర్ణమ్మ గారు తరచూ అనారోగ్యానికి గురవుతోంది ఈ చాకిరీ అంతా చేయలేక చస్తున్నాను అని రాజేశ్వరమ్మ గారి గొంతు కూడా రోజు రోజుకి అందుకుంటోంది ఫలితం బాను చదువు ఆగిపోయింది ఇంటి దగ్గరే చదువుకుంటూ ఇంటి పనుల్లో చిన్న చిన్న సాయాలు చేస్తూ క్రమేపీ ఇంటి పనంతా తన చేతుల్లో వదిలేస్తుంటే కిమ్ అనకుండా చేసిందే తప్ప నా వల్ల కాదు అని ఒక్క మాటైనా అనలేదు అది ఒక్కతి ఎంత ఎంత చాకరీ చేస్తుంది అని నారాయణరావు గారు కేకలు వేస్తే పిల్లలు ఆవిడ హడావిడిగా పై పనులు చక్కబెట్టి ఆయనటు ముఖం తిప్పగానే ఇటు తోక జాడించేవాళ్ళు ఆ సంవత్సరం బాను టెన్త్ పరీక్ష పోయింది నీకు అవ్వదు చావదు ఇంటి పనులన్నా నేర్చుకో అని రాజేశ్వరమ్మ గారు చేవాట్లేసింది స్కూల్లో చదివిన సావిత్రి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి గర్వంగా చూస్తుంటే బాను ఏడ్చేసింది తల్లి పెదవి విప్పి ఒక్క మాటైనా అనలేదు ఓదార్చింది ఒక్క మేనమామే ఈసారి బాగా చదువమ్మా బాను అని తలనిమిరి ఓదార్చారు తల మునిగే పనిలో ఉండే బానుకి క్రమేపి చదువు మీద శ్రద్ధ కూడా తగ్గిపోయింది అలసిపోయిన శరీరం విశ్రాంతి కోరేది కానీ చదువుకు సుముఖత చూపించేది కాదు పగలంతా పనిచేస్తూ రాత్రి అన్నీ సర్దుకొని పక్క సర్దుతుండగానే నిద్ర ముంచుకొచ్చి గాఢంగా నిద్రపోతుండే మేనకోడలికి చదువు చెప్పడానికి వచ్చే నారాయణరావు గారు గాఢంగా నిట్టూర్చి వెనుతిరిగేవారు ఆ విధంగా భాను చదువు టెన్త్ కూడా పూర్తవ్వకుండానే శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెడిపోయింది ఇంట్లో ఏ ఒక్కరూ బానుకి సాయం చేసేవారు కాదు గిలకలా తిరుగుతూ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుండే బానుని చూస్తుంటే వాళ్ళకి ఎక్కడ లేని బద్దకం వేసేది బాను ఈ బట్టలకు కాస్త సర్ఫ్ పెట్టవే గంజి పెట్టి ఇస్త్రీ చేయవే ఈ పుస్తకాలకి కాస్త అట్టలు వేయవే అని పురమాయిస్తుండే వాళ్ళు టిప్ టాప్గా తయారయ్యి పుస్తకాలు పుచ్చుకొని స్టైల్గా బయలుదేరేటప్పుడు టిఫిన్ బాక్సులు కూడా బాను సర్ది ఇవ్వాల్సిందే కూతురు ఆ విధంగా తీరిక లేకుండా గృహకృత్యాల్లో మునిగిపోతుంటే బెంగతో అన్నపూర్ణమ్మ గారు కృంగిపోసాగింది డిగ్రీ అయిపోగానే మంచి సంబంధం కుదిరి సావిత్రి పెళ్ళైపోయింది ఏ మాట కామాటే చెప్పుకోవాలి పిల్లలంతా చక్కటి కనుముక్కు తీరుతో తల్లి రంగు పోలికలు పునికిపుచ్చుకొని పుట్టారు పైగా ఏ మాత్రం కష్టపడకుండా ఆ అందానికి మెరుగులు దిద్దుకుంటూ నీట్గా ఉండేవాళ్ళేమో ఆడుతుండేవారు నారాయణరావు గారు భానుకి మంచి సంబంధం తీసుకొచ్చారు మంచి సంబంధం అని ఆశపడ్డ రాజేశ్వరి గారు కట్నం కూడా తక్కువే వసంతకి మాట్లాడమని పోట్లాడింది భాను కన్నా చిన్నదైన వసంత పెళ్లి చేయడమేమిటని ఆయన భార్య మీద పడ్డారు సావిత్రి కూడా తల్లికి వత్తాసు పలకడంతో ఆయన మండిపడ్డారు కానీ వచ్చిన వాళ్ళు కూడా చదువుకున్న పిల్లే కావాలనటంతో భాను పెళ్లి నారాయణరావు గారి అభిష్టానికి వ్యతిరేకంగా వాయిదా పడి వసంత పెళ్లి జరిగిపోయింది రెండు సంవత్సరాలు తిరిగిపోయినాయి పట్టు వదలని నారాయణరావు గారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుండగానే అనుకోని సంఘటనలు జరిగిపోయినాయి హైదరాబాద్లో ఉద్యోగం వచ్చిన శ్రీను పెద్ద ఎత్తున కట్నం పుచ్చుకొని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు పద్దెనిమిదేళ్లైనా నిండని రాధ ఎవరినో ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని మొండిపట్టు పట్టింది దాంతో ఇంట్లో గాలి దుమారం రేగింది అది ప్రేమ కన్నా ఇంకాస్త ముందుకు పోయిందని భార్య నెత్తి నోరు కొట్టుకుంటుంటే గత్యంతరం లేని స్థితిలో రాధా పెళ్లి చేశారు తన కళ్ళ ముందే సత్వర మార్పులు చెందుతున్న కుటుంబాన్ని చక్రంలో ఆకుల్లా గిర్రును తిరిగిపోతున్న రోజుల్ని నిర్చేష్టు రాలిలా విభ్రమంగా చూస్తుండిపోయింది భాను ఇక కూతురికి జన్మకి పెళ్లి అవుతుందా లేదా అనే బెంగతో అన్నపూర్ణమ్మ గారు మంచం పట్టేసింది అంతటితో చాలదన్నట్టు ఆవిడకు పెరాలసిస్ స్ట్రోక్ రావడంతో అసలే ఆర్థిక ఇబ్బందుల్లో పీకల దాకా మునిగిపోయిన నారాయణరావు గారు హతాశులయ్యారు ఆవిడ ఆశలు అడుగంటి పోయేలా భాను పెళ్లికి ఆధారమైన ఆ ఒక్క ఎకరం పొలాన్ని అమ్మేశారు సేను భార్య ఎక్కడో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుని పిల్లల్ని ఇక్కడే వదిలేసింది ఈ పనికి మటుకు రాజేశ్వరమ్మ గారు తీవ్ర అభ్యంతరం తెలిపింది ఆ మాత్రం నాకు తెలీదా బాను ఉందిగా తను చూస్తుంది లెండి అనేసింది ఎప్పుడు పురుళ్ళు పుణ్యాలు అంటూ ఆడపిల్లలు వచ్చిపోతూనే ఉన్నారు ఈ గొడ్డు చాకరీతో మృదుత్వం తగ్గిపోయి సన్నగా టీబీ పేషెంట్లా ఉండి వయసు కూడా దాటిపోయిన బానుకి పెళ్లి సంబంధం కుదరడం కూడా కష్టమైపోయింది ఇరుగమ్మకు పొరుగమ్మకు ఏ సాయం కావాల్సి వచ్చినా నిస్సంకోచంగా చేసే బాను వాళ్ళ సానుభూతినే కాక వెటకారాలని కూడా మౌనం స్వీకరించేది పండగలకి పబ్బాలకి వచ్చిపోయే కూతుళ్ళు అల్లుళ్ళు రాజేశ్వరమ్మ గారి సంబరాన్ని తిలకిస్తూనే భాను మీద సరదాగనో కావాలనో ఏవేవో విసురులు విసురుతుంటే భాను మనస్సు అగాధాల్లో కృంగిపోయి భగవాన్ నన్ను ఇలా ఎందుకు పుట్టించావు తండ్రి నన్ను నీ దగ్గరికైనా చేర్చుకోరాదా అని నిశ్శబ్దంగా రోధించేది అరుగుపడిన జ్ఞాపకాలను త్రవ్వుకుంటున్న బాను చెంపల మీదకి వెచ్చటి కన్నీళ్లు జారిపోతున్నాయి ఆ అమాయక హృదయంలో చిన్ని కోరిక బయటికి ఎవరికీ చెప్పుకోలేని అందమైన కోరిక తనకు ఓ ఇల్లు వాకిలి కావాలి తనకంటూ తనకో సంసారం కావాలి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే ఒక తోడు కావాలి తనను సేద తనకంటూ తనకో నీడ కావాలి చిరుగాలికి అల్లల్లాడే పూల తీవెలా తన జీవితం ఇంతకాలం ఈ కష్టాలనే పెనుగాలికి అల్లాడిపోయింది ఇప్పుడే ఈ పెనుగాలి తగ్గి స్థిరత్వం పొందుతోంది కానీ అప్పటికే జీవితం అయిపోయింది మ్రోడివారిన జీవితంలోకి చిరు శ్రీధర్ ప్రవేశించాడు శ్రీధర్ జ్ఞాపకాలతో మనసులో ఏదో తీయటి ఊహ కలిగి పెదవుల మీద చిరు దరహాసం కదిలింది బాను చిత్తడి అయిన చెంపల్ని తుడిచేసుకుంటూ కళ్ళల్లో తొంగి చూస్తుండగా పైకి చూసింది అంబరాన అక్కడక్కడా తొంగి చూస్తున్న తారలు చిలిపిగా నవ్వుతున్నాయి సన్నని గాలికి తేలివస్తున్న పిట్టల కలకలం నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో మృదువుగా సాగుతోంది శిశిర ప్రభావంతో మ్రోడివారిన చెట్టు చేమ ఆమెని ఆగమనంతో క్రొత్త అందాలు సంతరించుకుంటూ పచ్చగా చిగుళ్ళు వేసి కలకల్లాడిపోతున్నాయి ఆమిడి చివురులు తిని మత్తుగా గానం చేస్తున్న కోయిల స్వరం అద్భుతంగా ఉంది భాను గుండెల్లో నిశ్చింత ఏర్పడినట్టు తేలికై గండుకోయిల్ లాంటి శ్రీధర్ స్వరం ధ్వనిస్తోంది ఈ పెళ్లి ప్రస్తావన కూడా చాలా చిత్రంగా అనుకోకుండా వచ్చింది నారాయణరావు గారు భాను విషయంలో బాగా కృంగిపోయారు చెల్లెలకి ముఖం చూపించడానికి కూడా ఆయన సిగ్గుపడుతున్నారు అనారోగ్యం నుండి ఆ రోజే కోలుకొని కులాసాగా కూర్చొని భాను పెళ్లి విషయం ఎవరితోనో మాట్లాడుతుండగా సావిత్రి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది అందులో సారాంశం ఇది సావిత్రి అత్తవారికి బాగా సుస్థిగా ఉంటుందిట పిల్లలతో చేసుకోలేకపోతున్నాను అని అది వచ్చిన దగ్గర నుండి రాజేశ్వరమ్మ గారు హడావిడి పడుతూ బయలుదేరు బయలుదేరు నేను ఏదైనా ఊరగాయ సర్దుతాను వట్టి చేతి లూపుకుంటూ వెడితే ఏం బాగుంటుంది పిండి వంట ఏదైనా చెయ్యి అని తను హైరాణా పడుతూ భానుని హైరాణా పెట్టసాగింది అక్కడికి వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేని బాను నిర్లిప్తంగా కూర్చుంది చీర చిరుగులు కుడుతూ అలా రాయిలా కూర్చున్నావేమే ఓ వైపు అది ఎంత కష్టపడుతుందోనని నాకు కంగారుగా ఉంటేను రాజేశ్వరమ్మ గారు కోపంగా కేకలు వేసింది భాను సమాధానం చెప్పలేదు సావిత్రి భర్త ప్రవర్తన ఆమెకే మాత్రం నచ్చదు ఏదో ఒక విసురు విసురుతూనే ఉంటాడు ఓసారి సావిత్రి ఇంట్లో లేదు భాను ఇక నీకు పెళ్లి అయ్యే యోగం కనిపించటం లేదు ఎటు నా దగ్గరే ఉండరాదు ఈ మధ్య పిల్లల గోడవల్లో సావిత్రి మరీ బిజీ అయిపోయింది నా సంగతే పట్టించుకోవట్లేదు అన్నాడు భానుకి చెప్పలేని అసహ్యం వేసి ముఖం వాచేలా చేవాట్లు వేసి వచ్చేసింది భాను తన మాట ఎంతమాత్రం లక్ష్య పెట్టకుండా తీరిగ్గా తన పని తను చేసుకుంటుంటే ఆగ్రహంతో విరుచుకుపడింది జన్మలో అత్తయ్యకి ఎదురు చెప్పని భాను చేస్తున్న పని ఆపి నేను వెళ్ళనత్తయ్యా అంతగా చేసుకోలేకపోతే పిల్లల్నే ఇక్కడికి పంపమను అంది ఆవిడ అవమానంతో దహించుకుపోతూ ఏం దాని పిల్లలకు చదువు సంధ్య అక్కర్లేదనుకున్నావా వాళ్ళు నీలా గిన్నెలు దోముకుంటూ వంట చేసుకుంటూ ఇంట్లో పడి నీ ఉద్దేశం అంది భానుముఖం పాలిపోయింది ఈ లోప అక్కడికి వచ్చిన నారాయణరావు గారు ఉగ్రులయ్యారు మాటలకు ఇద్దరి మధ్య చిలికి చిలికి గాలివాన అయింది ఆయన ఆగ్రహంతో నీ పాడు బుద్ధితో దాని జీవితం నాశనం చేశావు కదే దానికి పెళ్లి సంబంధం కుదిరిస్తే తప్ప నేను ఇంటికి రాను అని ఇంట్లోంచి వెళ్ళిపోయారు రాత్రి ఆయన ఇంటికి రాకపోయేసరికి ఆవిడికి భయం వేసింది తెల్లవారింది ఆ రోజంతా కూడా ఆయన జాడ తెలియలేదు ఆవిడ ఏడుస్తూ తల్లి కూతులను దుమ్మెత్తి పోస్తూనే ఉంది రెండో రోజు ఉదయం వికసించిన ముఖంతో ఆయన ఇంట్లోకి వస్తుంటే భాను ఆయన్ని చుట్టేసి ఏడ్చేసింది నీకు రాజా లాంటి సంబంధం కుదిరిందే భాను లగ్నం కూడా పెట్టించుకు వచ్చాను అన్నారు ఆనందంగా ముప్పై సంవత్సరాలు దాటిన దానికి మంచి సంబంధం ఏమిటో నా ముఖం అంటూ ఈసడించింది ఆవిడ అబ్బాయి ఇంజనీరు అతనికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యేట్టుందిట కాకపోతే రెండో పెళ్లివాడు ఇద్దరు పిల్లలు అని చెప్తుంటే రాజేశ్వరమ్మ గారు హమ్మయా అనుకుంది ఎవరో ఒకరు అని సరిపెట్టుకుంది అన్నపూర్ణమ్మగారు విధి వ్రాత భాను నిర్లిప్తంగా అనుకుంది అతను చిన్నప్పుడు ఆయన శిష్యుడట తనంటే చాలా గౌరవం అట భానుని చూడకపోయినా పర్వాలేదు ముహూర్తాలు పెట్టించండి అన్నాడట అసలు అతను బానుని ఎరుగున్నాడట ఆయన అప్పటికప్పుడు పిల్లలందరికీ ఉత్తరాలు వ్రాసేశారు ఇరవై రోజుల్లో బాను పెళ్ళని ఆ సాయంత్రం అతను వచ్చాడు రెండో పెళ్లివాడంటే ఎంత ముసలివాడో అనుకున్న వాళ్ళు తెల్లబోయారు శ్రీధర్ వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలైనా ముప్పై ఏళ్ళ వాడిలా అందంగా దృఢంగా ఉన్నాడు దానికి తోడు మంచి బొడగరేమో హుందాగా ఉన్నాడు అతన్ని ఈ క్షణాన్ని మొదటిసారిగా పెళ్లి చూపులకు పంపించినా ఏమీ అనుకోరు అన్నపూర్ణమ్మ గారికి సంతోషం చెప్పనలవి కాదు ఎంతైనా రెండో పెళ్లివాడే కదా అని రాజేశ్వరమ్మ గారు సరిపెట్టుకుంది బాగా ఆస్తిపరుడని ఆవిడకు మూల దుగ్ధగానే ఉంది భాను ఆనందం ఆర్నవమైంది దానికి తోడు పైసా కట్నం లేదు పెళ్లి ఖర్చులన్నీ కూడా తనే భరిస్తున్నాడు ఎదుటి వ్యక్తి మంచి చెడ్డల్ని ఇష్టాయిష్టాలని కూడా గమనించి గౌరవించే అతని వ్యక్తిత్వం బానుకి మరీ మరీ నచ్చింది ఏమిటమ్మా బాను అలా పడుకున్నావు మేనమామ తట్టి లేపటంతో బాను ఉలిక్కిపడి లేచింది ఎప్పుడు చీకటి పడిందో గమనించనే లేదు ఎందుకో బాను రాత్రి చప్పున నిద్రపట్టలేదు శ్రీధర్ ఉదయమే వచ్చి భానువుని తీసుకుని గుడివాడ బయలుదేరాడు ఒక్కదాన్నే ఏమిటి అని రాజేశ్వరమ్మ గారు బుగ్గల నొక్కుంటుంటే నారాయణరావు గారు నోరు మూసుకోమని కసిరారు బస్సులో అతను భాను పక్కనే కూర్చున్నాడు ఇద్దరు పెదవి విప్పి అసలు మాట్లాడుకోలేదు శ్రీధర్ ఇంటికి వెళ్ళగానే భానుకి ఘన స్వాగతం లభించింది శ్రీధర్ తల్లి ఆప్యాయంగా రెండు చేతులు చాచి దగ్గరికి తీసుకుంటుంటే భాను ముందు తెల్లబోయింది శ్రీధర్ తమ్ముడు అతని భార్య ఆదరంగా ఆహ్వానించారు అతని తండ్రి తహసీల్దారుగా చేసి రిటైర్ అయ్యారు భాను వంగి ఆయనకు నమస్కరించింది రాక్క అంటూ లక్ష్మి ఇంట్లోకి తీసుకెళ్ళి ఇల్లంతా చూపించింది ఆ ఇంటి వాతావరణమే చెప్తోంది వాళ్ళంతా స్థితిమంతులో శ్రీధర్ కుతూహలంగా చూస్తున్నాడు పిల్లలు బయట ఎక్కడో ఆడుకుంటున్నారలే ఉంది శ్రీధర్ తీసుకురావడానికి వెళ్ళాడు లోపలి గదిలో ఒక స్త్రీ ఫోటోకి పూలదండ వేసి ఉంది అందంగా ఉన్న ఆ స్త్రీని రెప్పవాల్చకుండా చూస్తున్న భానుతో లక్ష్మి విషాదంగా అంది ఈ ఇంట్లో ఏ కలతలు లేకుండా సుఖంగా ఉండటానికి మూల కారణం సుశీలక్కే జబ్బు చేసిపోయిన తర్వాత బావగారు ఈ పిల్లల్ని కూడా వదిలేసి ఒంటరిగా హైదరాబాద్ వెళ్ళిపోయారు వారిది ఎంత అన్యోన్య దాంపత్యం చెప్పనలవి కాదు అప్పుడప్పుడు పిల్లల్ని చూడటానికి వచ్చేవారు డాడీ అమ్మేది అని పిల్లలు గొడవ చేస్తుంటే మీ అమ్మ హైదరాబాద్ లో ఉద్యోగం చేస్తుంది సెలవుల్లో తప్పకుండా వస్తుంది అని ఉజ్జగించేవారు అత్తగారి పట్టుదలతోనే బావగారు మళ్ళీ పెళ్లికి సిద్ధమయ్యారు పెద్ద బాబు అయితే రోజు నన్ను పిన్ని అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంటాడు సెలవులు ఇవ్వగానే వస్తుంది అని మరిపిస్తుంటాను లక్ష్మి చెమ్మగిలిన కనులు తుడుచుకుంటూ అంది ఎంతకాలం మరిపించగలం బాబుకి ఊహ వస్తోంది ఈ ఫోటోలో మనిషే మీ అమ్మ అంటే చచ్చిపోయిందా అంటాడని భయం మీ మమ్ మీ మామయ్య గారిచ్చిన ఫోటో చూపించి అమ్మ అన్నప్పుడు వాడి చిన్న హృదయం ఎంత సంతోషపడిందో ఇవన్నీ చెప్తున్నందుకు ఏమీ అనుకోక బాను నోరు తెరిచి ఏదో అనలోగానే బయట సందడి వినిపించింది పిల్లలు వచ్చినట్టున్నారు రాక్క లక్ష్మి ఆమె చేయి పుచ్చుకొని హాల్లోకి తీసుకువచ్చింది శ్రీధర్ చేరో చేయి పుచ్చుకొని చూస్తున్న పిల్లల కళ్ళల్లో ఆశ్చర్యం కుతూహలం తొంగి చూస్తున్నాయి ఎవరి కొత్తమ్మ అనే సంభ్రమం రవి అమ్మ వచ్చింది ఇలా రా లక్ష్మి పిలిచింది వాడికి సిగ్గేసిందిలా ఉంది తండ్రి చాటును దాక్కుని తొంగి చూస్తున్నాడు పిల్లల్ని ఆడించటం బాగా అలవాటైన భాను తనకు తెలియకుండానే రెండు చేతులు చాచింది నవ్వుతూ రెండేళ్ల చిన్ని పరిగెట్టుకొచ్చి చుట్టేశాడు భానుకి హఠాత్తుగా ఏడుపు వచ్చేసింది తన మెడను చుట్టేసిన చిన్ని అమ్మ అమ్మ అని ఉత్సాహంగా అరుస్తుంటే గుండెలకు హత్తుకుంది వాడిని చూసి రవి పరిగెత్తుకొచ్చి వెనక నుండి అమ్మా అని అరుస్తూ మెడ చుట్టూ చేతులు వేశాడు ఆ దృశ్యం చూస్తున్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి కుతూహలంగా చూస్తున్న శ్రీధర్ గాఢంగా నిట్టూర్చాడు అమ్మ నీకు సెలవులు ఇచ్చేశారా ఈసారి మేం కూడా వస్తామమ్మా నీతో రవి మారం చేస్తున్నట్టుగా అన్నాడు చమగిలిన కళ్ళు తుడుచుకుంటూ అలాగే అన్నట్టు తలూపింది లక్ష్మి కాఫీ తెచ్చింది రవి బాను వీపు మీద వాలి వెనక్కి ముందుకి ఊగుతూ పిన్ని ఆ బీరువాల బట్టలన్నీ అమ్మవే అని చెప్పావుగా మాకీసిచ్చే అన్నాడు దబాయిస్తూ హరి బడవా ఎన్ని మాటలనే ముసలామె మురిపంగా అంది భోజనాలు అయ్యేంత వరకు పిల్లలు అసలు వదిలిపెట్టలేదు వాళ్ళ ఆట బొమ్మలు క్లాసు పుస్తకాలు రవి అన్నీ చూపించాడు భాను ఒక క్షణం తన వయసుని కూడా మర్చిపోయి పిల్లల్లో కలిసిపోయింది నీకు నచ్చిన బట్టలు నువ్వే వెళ్ళి ఎన్నిక చేసుకోమ్మా అంది శ్రీధర్ తల్లి బాను తెల్లబోయింది ఇంకా పెళ్లి బట్టలు అవి కొనలేదక్క షాపింగ్కి వెడదాం అంది లక్ష్మి జన్మలో ఎరగని ఆదరణ పలకరింపు బానుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి వారు ఐశ్వర్యవంతులే కాదు సంస్కారం తెలిసిన వారు ఉన్నత మనస్సులు భ భగవాన్ నన్ను ఈ విధంగా కరుణించావా భాను మనసులోనే దేవుడికి ఆశేష నమస్కారాలు చేస్తోంది బజారుకి మేము వస్తాము అంటూ పిల్లలు కూడా వెంటపడ్డారు మీకు మంచి బట్టలు తెస్తాము చాక్లెట్స్ తెస్తాము అని ఎలాగో మాయచేసి బయటపడ్డారు షాపింగ్ పూర్తే సరికి చీకటి పడిపోయింది ఆ ప్యాకెట్స్ అన్ని తీసుకొని లక్ష్మి భర్తతో వెళ్ళిపోయింది ఇద్దరు బస్సులో విజయవాడ బయలుదేరారు భాను నిశ్చింతగా ఏవో కలలు కంటున్న దానిలా కూర్చున్న బాను ఉలిక్కి పడి చూసింది ఇప్పుడు చెప్పు భాను నీ అభిప్రాయం అభిప్రాయమా దేని గురించి బాను విస్మయంగా అంది పెళ్లి గురించి మామయ్య మీకేమీ చెప్పలేదా చెప్పారనుకో నువ్వు చూడకుండానే ఆయన నిశ్చయించారు అందుకని మీరు నన్ను చూడకుండానే ఒప్పుకున్నారుగా శ్రీధర్ చురుగ్గా చూసి నవ్వేస్తూ నువ్వు చాలా తెలివైన దానివి బాను నాకు నాకెలా కలిశారో తెలుసా అన్నాడు బాను కళ్ళు విపార్చి చూడసాగింది మా తమ్ముడు మాత్రం ఎంతకాలం పిల్లల్ని చూస్తాడు అందుకనే పెళ్లి చేసుకోవడానికే నిశ్చయించుకొని ఆ పని మీద విజయవాడ వచ్చాను అనుకోకుండా మాస్టర్ కనిపించారు నువ్వేమీ అనుకోకపోతే బాను మాస్టారి పరిస్థితి నేను చూడలేకపోయాను నా చిన్నతనంలో డబ్బు ఇంట్లో గారాభం నన్ను పాడు చేస్తున్న సమయంలో మాస్టారు ఒక్కరే నన్ను ఆపగలిగారు ఆ కృతజ్ఞత నాకు జీవితాంతం ఉంటుంది నేను నిన్ను చాలాసార్లు చూశాను కూడా అందుకే నేను నిన్ను ఇష్టపడ్డాను శ్రీధర్ తగ్గు స్వరంతో చెప్తున్న మాటలు వింటున్న బాను తలవాల్చుకుంది ఇప్పటికైనా మించిపోయింది లేదు బాను ఇదే ముహూర్తానికి నీకు మంచి కుర్రాడితో వివాహం అయ్యేలా చేస్తాను అన్నాడు అతను పిల్లల గురించి ఎంత భయపడుతున్నాడో ఆ మాటలే చెప్తున్నాయి అయినా సరే అతనన్న తీరుకి బానుకి కోపం వచ్చేసింది మీకు నా గురించి తెలుసుంటే నిజంగా మీరిలా అనరు చిన్నప్పటి నుండి ఆ ఇంట్లో ఎలా బ్రతికానో నాకు తెలుసు మా అత్తయ్య చేత చేట్లు తినడంతోనూ ఆవిడ పిల్లలకి సేవ చేయటంతోటే గడిచిపోయింది జీవితం ఎన్ని అవమానాలు ఎన్ని తిట్లు ఎన్ని వెక్కిరింతలు భగవాన్ పగవాడికి కూడా ఈ బ్రతుకొద్దు అనిపించేది నాకు లభ్యమవుతున్న ఆనందాన్ని చివరికి మీరు కూడా ఆవేశపడకు బాను ఎవరి పిల్లలను పెంచాలంటే మీకు ఆ భయం వద్దు నాకు ఇద్దరే పిల్లలని నాకు తెలుసు ఇప్పటికీ పది సంవత్సరాల క్రితం అయితే ఏమో చెప్పలేను కానీ ఆవేశాలు కళలు అన్నీ కరిగిపోయిన వయస్సు ఇప్పుడు మా అత్తయ్య ధర్మమా అని శాంతం ఆలోచన అన్నీ స్థిరపడిపోయినాయి ఇందాక పిల్లలు చుట్టేసి అమ్మ అని అరుస్తుంటే నాకైతే ఏడుపు వచ్చేసింది ఇంత ఉన్నత హృదయులు ఇంట నాకు స్థానం ఇవ్వండి పరాయి పంచల్లో బ్రతికిన నాకు పెళ్ళి ఒక అపురూపమైన కళ అయిపోయింది నాకు భోగభాగ్యాలు వద్దు మేడలు మిద్దలు బద్దు నాకంటూ నాకు నీడ కావాలి అంతకు మినహా నేనేమీ కోరటం లేదు భానుకి ఉధృతంగా దుఃఖం వచ్చేసింది శ్రీధర్ చెయ్యి ఓదార్పుగా భాను భుజాల చుట్టూ పడి దగ్గరికి తీసుకుంది భాను పెళ్ళి తిరుపతిలో జరిగిపోయింది తల్లిదండ్రుల పెళ్లి చిన్నపిల్లలు చూడకూడదని పిల్లల్ని తీసుకురాలేదు ఇంటికి రాగానే పిల్లలు అమ్మా అని చుట్టేశారు అబ్బా మొత్తానికి మంచి మొగుడనే కొట్టేశావు ముప్పై సంవత్సరాలైన అంది సావిత్రి బోలుడు డబ్బు దేనికి కష్టపడనక్కర్లేదు అంది వసంత ఇంజనీర్ అంటే మాటలేమిటి అక్కసగా అంది రాధా నీకు కష్టపడి పిల్లల్నికనే బాధ కూడా లేదు అంది రాజేశ్వరమ్మ గారు భాను నవ్వుతూ అంది నేను దేనికి కష్టపడకూడదనేగా అత్తయ్య ఈ పెళ్లి చేశావు అమ్మో ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చావే భాను నారాయణరావు గారు వచ్చారు శ్రీధర్ వైజాగ్ పెడతాడట అక్కడ జాయిన్ అయ్యి ఇల్లు చూసుకుని వచ్చి తీసుకువెడతాడట మిమ్మల్ని అన్నారు అదేమిటి అప్పుడే ఎలా పంపిస్తాము అడ్డుపడబోతున్న పడబోతున్న భార్యను నోరు మూసుకోమని స్టేషన్ దాకా వెళ్తానమ్మా అన్నారు భాను పిల్లల్ని తీసుకుని శ్రీధర్తో బయలుదేరింది పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకుంటావా అన్నాడు శ్రీధర్ భాను నోరు విప్పకముందే పిల్లలు మేము అమ్మ దగ్గరే ఉంటాము అన్నారు గట్టిగా వెళ్ళగానే ఉత్తరం వ్రాయండి అంది భాను తప్పకుండా వ్రాస్తాను వారం రోజుల్లో వస్తాను ఇల్లు చూసుకుని శ్రీధర్ రైలు ఎక్కాడు టాటా డాడీ పిల్లలు వీడ్కోలు చెప్పారు తన చెరో చెయ్యి పుచ్చుకొని తండ్రికి చేతులుపుతున్న పిల్లల మధ్య నిలబడి కళ్ళు చెమ్మగిల్లుతుంటే చిరునవ్వుతో దూరం అవుతున్న చూస్తుండిపోయింది భాను కథ సమాప్తం